ఓవైపు ఆకలి చావులు మరొక వైపు అవమానాలు అడుగడుగునా జర్నలిస్టులకు అవమానాలు ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్ల అహంకారానికి పరాకాష్ఠకు నిదర్శనం ఒక ఘటన మరొక ముందే మరొక ఘటన హన్మకొండలో ఒక జర్నలిస్ట్ సోదరుడు చనిపోతే అంత్యక్రియల కోసం జనగామకు వెళ్తున్న జర్నలిస్టును ఒకే బస్సులో ఎంతమంది ఎక్కుతారంటూ దౌర్జన్యంగా దిగిపోమంటూ హెచ్చరించిన డ్రైవర్ కండక్టర్ డ్యూటీలో లేకుంటే నీ సంగతి చూసేవాడినంటూ బెదిరించి ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకో అంటూ కండక్టర్ అంటే అరే వీడి పాస్ గుంజుకున్న డిపోలో అప్పు చెప్పు అక్కడ

నలుగురు ఎక్కువ దా చెప్పు ఫస్ట్ ఒక్క బస్సులో నలుగురు ఎక్కువ ఫస్ట్ వాదన కాదు నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కువ చెప్పు ఎక్కువ చెప్పు ఫస్ట్ నువ్వు ఎక్కువ దా చెప్పస్ట్ చెప్పండి

పాస్ ఎందుకు గుంచుకుంటావు చెప్పు నువ్వు పాస్ ఎందుకు గుంచుకుంటావు ఎవరికి ఇవ్వన్నావు పాసు ఎవరి దగ్గర పెడతాడు పాస్ ఎవరికి ఇవ్వన్నావు పాస్ గుంజకొని ఎవరి దగ్గర పెడతావు నువ్వు ఎక్కువ నలుగురు కంటే ఎక్కువద్దా నలుగురు ఎక్కువ దావు జర్నలిస్టు నువ్వు ఫస్ట్ చెప్పు జర్నలిస్ట్ ఎక్కువ దాన్న చెప్పు మీరు చెప్పండి ఎక్కువ నలుగురు దా చెప్పు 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 అంత పోతు అంత పోతాగు నువ్వు పెట్టుకుంటావు పెట్టుకుంటా మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమన్నా నే మాటడాలే మీ కనెక్టర్ కుంచమే మాటడాలసొస్తది హ పబ్లిక్ కాదు నీకు ను పబ్లిక్ అనుభూ ఓకే పబ్లిక హ పబ్లిక బిజమరి కొని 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 కొని